హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు నిర్వహించే neet UG 2024 entrance exam paper లీకేజీపై supremecourt కీలకమైన తీర్పును వెలువరించింది. మే 5వ తేదీ నీట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ జరగటం జరిగింది. ఆ ఎగ్జామ్ జరిగిన తర్వాత కొన్ని రాజకీయ పార్టీలు మరియు విద్యార్థి సంఘాలు paper leak అయ్యింది, దేశం మొత్తం పేపర్ని రద్దు చేయాలి అంటూ చాలామంది కూడా ఆందోళనలు చేపట్టారు. విద్యార్థిని విద్యార్థులు అంటే neet UG ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా చాలా టెన్షన్ ఫీల్ అయ్యారు. గత 70 రోజులుగా వాళ్ళు పడుతున్న కష్టం, వాళ్ళు కష్టపడి చదివి ఎగ్జామ్ రాస్తే paper leak అయ్యింది అని వదంతులు వస్తే వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతారో అని ఏ ఒక్కరూ కూడా అర్థం చేసుకోలేదు. సోషల్ మీడియాలో అయితే ప్రతి యూట్యూబర్ కూడా paper లీకేజీ అయ్యింది, paper లీకేజీ అయ్యింది, పేపర్ రద్దు చేస్తారు అని వదంతులను క్రియేట్ చేశారు. ఈరోజు supremecourt విద్యార్థులకు కీలకమైన తీర్పును వెలువరిస్తూ క్వాలిఫైడ్ అభ్యర్థులందరూ కూడా 13,16,000 మందికి మంచి నిర్ణయాన్ని supremecourt ఈరోజు ప్రవేశపెట్టింది. ఈరోజు judgement ప్రారంభించినప్పటి నుండి కూడా paper లీకేజీ పైన మరియు ఈ పేపర్లో ఒక క్వశ్చన్, ఫిజిక్స్లో ఒక క్వశ్చను, ఆటంకి సంబంధించిన క్వశ్చన్, రెండు ఆన్సర్స్పై కూడా ఈరోజు చర్చ జరుగుతూనే ఉంది. supremecourt అన్ని వాదనలు విన్న తర్వాత కీలకమైన judgement ను వెలువరిస్తూ ఏం చెప్పింది అని అంటే, neet UG 2024 entrance exam మే 5వ తేదీ జరిగింది. 24 లక్షల మంది అంటే 2 మిలియన్స్ మెంబర్సు ఈ ఎగ్జామ్ రాయటం జరిగింది. ఈ ఎగ్జామ్ రాసిన తర్వాత బీహార్లో హుజూరాబాద్ మరియు పాట్నాలో, బీహార్లోని హుజూరాబాద్, పాట్నాలో 150 మందికి paper లీకేజీ అయ్యి లబ్ధి చేకూరిన మాట వాస్తవమేను. 24 లక్షల మంది ఈ ఎగ్జామ్ రాస్తే ఈ ఎగ్జామ్ యొక్క పవిత్రతను మనం గౌరవించాలి. కష్టపడి చదివిన విద్యార్థులకు మనం న్యాయం చేకూర్చాలి. మద్రాస్ ఐఐటి సంస్థ ఇచ్చిన రిపోర్ట్ను మేము అధ్యయనం చేశాము మరియు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అఫిడవిట్ను పరిశీలించాము. ఎన్టీఏ వారు ఇచ్చిన రిపోర్ట్స్ను కూడా, అఫిడవిట్ను కూడా మేము పరిశీలించాము. సిబిఐ ఎంక్వైరీని మేము పూర్తిగా క్షుణ్ణంగా చదివిన తర్వాత paper leak అయ్యింది, 150 మందికి మాత్రమే అది లబ్ధి చేకూరింది. ఆ 150 మందిని తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశిస్తున్నాము.
రీనీట్ అంటే నీట్ పరీక్షను మళ్ళీ పెట్టాల్సిన అవసరం లేదు, కౌన్సిలింగ్ యథావిధిగా కొనసాగించవచ్చు అని సుప్రీంకోర్టు కీలక ఆదేశాలను జారీ చేయటం జరిగింది. గత 70 రోజులుగా విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు, విద్యార్థి సంఘాలు చేస్తున్న ధర్నాలు, రాజకీయ నాయకులు చేస్తున్న పార్లమెంట్లో చేస్తున్న రాద్ధాంతం ఇవన్నీ చూస్తూ నీట్ పరీక్ష మళ్ళీ రద్దయితే మా బిడ్డల భవిష్యత్తు ఏమవుతుంది, కష్టపడి ఎగ్జామ్ రాసిన వారి పరిస్థితి ఏమవుతుంది, 70 రోజులు అయ్యింది, బుక్స్ కూడా మేము ఆ హాస్టల్స్ కోచింగ్ సెంటర్ల నుండి తెచ్చుకోలేదు, మళ్ళీ పరీక్ష ఏంటి, తప్పు జరగకపోయినా కానీ ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు అని చాలామంది కూడా బాధపడటం జరిగింది. ఎందుకంటే కష్టపడి చదివి ఎగ్జామ్ రాసిన ప్రతి విద్యార్థి కూడా అతనికి కష్టానికి తగిన ప్రతిఫలం ఉండాలి. ఎక్కడో తప్పు జరిగితే దేశం మొత్తం పైన కూడా పరీక్ష రద్దు చేయమనటం అది మంచి పని కాదు. ప్రతి విద్యార్థి కూడా ఎన్నో ఆశలతో డాక్టర్ కావాలనే కలను అతను కష్టపడి చదివి ఎగ్జామ్ రాస్తుంటాడు. దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కడ కూడా paper లీకేజీ జరగలేదు. మద్రాసు హైకోర్టు ఇచ్చిన రిపోర్టు మరియు పరీక్షా కేంద్రాల వైజు నగరాల వైజు రిపోర్టులను పరిశీలించిన సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అఫిడవిట్ను పరిశీలించి, సిబిఐ ఇచ్చిన రిపోర్టును పరిశీలించి వీటన్నిటి ద్వారా ఈ తుది తీర్పును ప్రకటించి మళ్ళీ రీనీట్ అనేది ఉండదు, కౌన్సిలింగ్ యథావిధిగా కొనసాగుతుంది, పరీక్ష మళ్ళీ పెట్టడం అది సాధ్యమయ్యే పని కాదు అని సుప్రీంకోర్టు తుది తీర్పును ప్రకటించడం జరిగింది. ఇక కౌన్సిలింగ్ కూడా యథావిధిగా కొనసాగుతుంది. గత ఎన్నో రోజులుగా 70 రోజులుగా సోషల్ మీడియాలో ఎంతోమందిని భయపెడుతున్న యూట్యూబర్లు ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు విని ప్రజలకు విద్యార్థులకు ఏం సమాధానం చెప్తారో ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే విద్యార్థులను భయపెడితే వాళ్ళకి ఏం వస్తుందనేది కూడా అర్థం కావట్లేదు. ఈరోజు నేను ప్రతి విద్యార్థికి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా చెప్పేది ఏమిటంటే, ఎక్కువ మనం గాసిప్స్ నమ్మకూడదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ర్యాంకులపై కూడా చాలామంది గాసిప్స్ చెప్తున్నారు. ర్యాంకులు పెరిగిన మాట వాస్తవమే. ఎస్వియు రీజన్లో 7 సెంటర్లలో నేను ఈ యొక్క కౌంట్ చేసి చూడటం జరిగింది, మార్కులను కౌంట్ చేసి చూడటం జరిగింది. విజయవాడ మరియు వైజాగ్లో ఇతర పట్టణాల్లో ఎస్వియు రీజన్ విద్యార్థులు ఎంతమంది ఉన్నారో ఆ సంఖ్యను చూస్తే ఎస్వియు రీజన్లో కటాఫ్ తెలుస్తుంది. నేను చూసిన దాని ప్రకారం ఎస్వియు రీజన్ అన్ని సెంటర్లో కూడా యథావిధిగానే మార్కులు ఉన్నాయి. గత సంవత్సరం కంటే కూడా భారీగా మార్కులు పెరగలేదు అని నేను చెప్పాను.
కాబట్టి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ర్యాంకులు రిలీజ్ అయిన తర్వాత కట్ ఆఫ్ గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే యథావిధిగా అసలు ఏం జరుగుతూ ఉన్నది, కేటగిరీ వైజు ఎన్ని ర్యాంకులు వచ్చాయి, ఏ కేటగిరీ వైజు ఏ ఏ కేటగిరీకి ఎంత కట్ ఆఫ్ నిలుస్తుంది, మనకి ర్యాంకులు విడుదలైన తర్వాతే మనకి కట్ ఆఫ్ గురించి తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా అఫీషియల్గా news వస్తే కానీ మీరు ఖచ్చితంగా వాటిపై నమ్మద్దండి. ఏదైనా అఫీషియల్గా news వస్తేనే నమ్మాలి. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరికి మంచి జరగాలి అని నేను కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా కౌన్సిలింగ్ అప్డేట్స్ ముందు ముందు కూడా ఇస్తాను. నేను చెప్పిన దాని ప్రకారం మొదటి నుండి కూడా ఈ పేపర్ లీకేజీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండదు, మీకు మళ్ళీ రీనీట్ అనేది ఉండదు, ఖచ్చితంగా విద్యార్థులకు న్యాయం జరుగుతుంది అని నేను చెబుతూనే వచ్చాను. అలాగే supremecourt ఆ దేవుడి దయ వల్ల ఈరోజు రీనీట్ ఉండదు, కౌన్సిలింగ్కి యథావిధిగా చేసుకోవచ్చు. పేపర్ లీకేజ్ అయిన మాట వాస్తవమేను, కానీ 24 లక్షల మందికి ఎఫెక్ట్ అయిన విషయం అయితే ఎక్కడా కూడా రుజువు లేదు. కాబట్టి రీనీట్ అనేది ఉండదు అని తీర్పు ఇవ్వటం చాలా చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి అందరికీ ఆల్ the best చెప్తున్నాను. కౌన్సిలింగ్కు అందరూ సిద్ధంగా అండి. ఏపీ ర్యాంకులు ఎప్పుడైనా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. కౌన్సిలింగ్ షెడ్యూల్ కూడా వెంటనే గత 24 గంటల్లో కౌన్సిలింగ్ షెడ్యూల్ కూడా మీకు దీనిపైన ఏదో ఒక news అనేది ఖచ్చితంగా వస్తుంది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కౌన్సిలింగ్ను స్టార్ట్ చేయటం జరుగుతుంది అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. ఎప్పటికప్పుడు మీకు కౌన్సిలింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తానని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ జై హింద్.